హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. సరికొత్త అప్డేట్స్, ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ ముందుగా రావడం జరుగుతుంది. ఇక ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు, రైతులకు ఇక వర్షాలతో ఉపశమనం లభించనుంది. దక్షిణ కోస్తా పరిసరాల్లో శుక్రవారం ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. మరోవైపు చెన్నై మీదుగా తూర్పు పడమరకు ద్రోణి విస్తరించింది. వీటి ప్రభావంతో బంగాళాఖాతం నుంచి భారీగా తేమగాలులు కోస్తాపైకి వీస్తున్నాయి. దీంతో కోస్తాలో అనేక చోట్ల రుతుపవనాలు చురుగ్గా మారి గురువారం రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. శని ఆదివారాల్లో కోస్తా, రాయలసీమల్లో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో 2 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. గురువారం ఉదయం నుంచి శుక్రవారం ఉదయం వరకు గుంటూరు జిల్లాలో 130, ప్రకాశం జిల్లా టంగుటూరులో 123, అలాగే కడప జిల్లా కామకుంటలో 103 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే శుక్రవారం రాత్రి 7 గంటల వరకు కోనసీమ జిల్లాలో ముమ్మడివరంలో 67 మిల్లీమీటర్ల వర్షం కురిసిందని, కాగా సుదీర్ఘకాలం ఎండలు, వర్షాభావం కొనసాగిన కోస్తా రాయలసీమలో వర్షాలు ప్రారంభం కావడంతో ఖరీఫ్ పంటలకు ప్రాణం పోసినట్టుందని వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. ఈ నెల 22 వరకు రాష్ట్రంలో ఈ వర్షాలు కొనసాగుతాయని వివరించారు. అలాగే ఈ నెల 24న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ సమాచారం అయితే. ఈ నెల మరో 2-4 రోజుల పాటు అయితే ఈ వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే 24న అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ సమాచారాన్ని మరికొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.